మొహరం ఉత్సవాల్లో భాగంగా హైదరాబాద్ యాకుత్పురాలో ఏర్పాటు చేసిన బిబికా ఆలంను పోలీస్ కమిషనర్ కొత్తకోట శ్రీనివాస్ రెడ్డి తదితర పోలీస్ ఉన్నతాధికారులు సందర్శించారు. దట్టీలను సమర్పించి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. త్యాగానికి ప్రతీకమైన సందర్భాన్ని గుర్తు చేసుకున్నట్లు కొత్తకోట శ్రీనివాస్ రెడ్డి వెల్లడించారు. మానవాళి శాంతికై ప్రార్థించినట్లు ఆయన పేర్కొన్నారు.
త్యాగానికి ప్రతీకైన సందర్భము ఇక్కడ దర్శించుకొని తర్వాత ఈ ప్రొసెషన్ రూట్ మొత్తం కూడా ఒకసారి చూసి బందోబస్తు అరేంజ్మెంట్స్ పర్యవేక్షించడానికి రావడం జరిగింది. ఈ పవిత్ర దినం రోజున బీబీ ఆలంని సందర్శించుకోవడం నిజంగా ఒక భాగ్యం. అది త్యాగాలకు ప్రతీకైన ఈ సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ మానవాళి శాంతికై పోరాడిన ఆ భగవాన్ అల్లాని స్మరించుకుంటూ ఇది ఇక్కడ రావడం నాకు చాలా సంతోషంగా ఉంది.